పెట్టిర్రు లేడీస్ అని. మరి ఇప్పుడు లారీలు వచ్చి ఆగినాయి. మొలకలు వచ్చినా తీసుకుంటాం, ఏది వచ్చినా తీసుకుంటాం అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, రైతులు ఇబ్బంది పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏ మిల్లు ఈ వజ్ర మిల్లు ట్యాగింగ్ లేక దీన్ని పంపించినాం మేము. ఇప్పుడు ఆ అన్న వద్దంటాడు ఓనరు. మరి మేము ఏం చేయాలి? ఇంటికాడ నుంచి నేను ఇప్పుడు వచ్చిన 5 లారీలు ఉన్నాయి నాయి. ఆ డ్రైవర్లు ఫోన్ చేసిర్రు, ఒకటే చంపుతుర్రు ఫోన్లు చేసి, ఇక తీసుకోమంటుర్రు. 3 బండ్లు పాస్ అయినాయి, 2 కాలేదంటుర్రు. మరి మా పరిస్థితి ఏంది? రైతుల పరిస్థితి ఏంది? మాకు లేడీస్కి ఎందుకు ఇచ్చిర్రు? ఐకేపీ సెంటర్ ఏమిటికి ఇచ్చిర్రు? మేము ఏం చేయాలి? ఈ రోజు నాకు పండుగ ఉంది, పండుగ పిల్లలు అన్నీ వదిలిపెట్టి వచ్చిన. మరి మా పరిస్థితి ఏంది? తీసుకుంటారా తీసుకోరా? కేసీఆర్ 10 సంవత్సరాలు చేసిండు. అప్పుడు కూడా నేను 2 సార్లు చేసిన, అప్పుడు ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇబ్బంది చెప్పండి మీరు. న్యాయం చేయాలి, ఎప్పుడైనా రైతులకు న్యాయం చేయాలి. నేను కూడా రైతు బిడ్డనే, నాకు కూడా 10 ఎకరాలు నాకు పొలం ఉంది, నాకు కూడా 300 బస్తాలు పడినాయి. ఇట్లా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. తీసుకుంటారా తీసుకోరా? ఇది ఏంది ఇట్లా? ఈ రేవంత్ రెడ్డి గెలిచినా కానీ ఏంది పరిస్థితి ఏంది? రైతులకు ఏం బాగు చేసిండు? ఏ రుణం మాఫీ చేసిండు? 2 లక్షలు చేస్తానని చేసిండా? చేయలేదు. అది చేయకుండా చేయపగని ఈ రైతు బంధు కూడా వేయకుండా కానీ ఈ రైతులతో ఐకేపీ సెంటర్ పెట్టి ఈ ఓట్లేంది, ఈ పరిస్థితి ఏంది?
ఈ ఐకేపీ పెట్టకుండా బాగుండిపోయేది. 2 నెలల మంచి
ఒడ్లు తీసుకుంటాడా తీసుకోడా? చెర్ల పోయాలనా? ఇప్పుడు రైతులు ఇంటికి పోతే రైతులు మమ్మల్ని కొడతారు, మమ్మల్ని కొడితే మా ఇంట్లో మమ్మల్ని ఉండనియరు, మేము మందు తాగి సావాలనా? ఐకేపీ సెంటర్ ఏమిటి పెట్టిండు? మొలకలు వచ్చినా ఏది వచ్చినా తీసుకోవాలని అన్నారు, ఆర్డర్ ఇచ్చిర్రు, లేడీస్కి ఇచ్చిర్రు. నేను పాతలపాడు నుంచి మాట్లాడుతున్నా, పాతలపాడు సంఘబంధం అధ్యక్షురాల్ని, నేను నెంబర్ని. ఈ ఐకేపీ సెంటర్ 3 సార్లు చేసినా ఏ గొడవ లేదు, ఏది లేదు. ఇప్పుడు ఈ పరిస్థితి ఏంది? రైతులకు న్యాయం చేయాలి. రేవంత్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఎవరైనా సరే కానీ కవితక్కైనా ఎవరైనా న్యాయం చేయాలి. ఇప్పుడు కూడా ఎక్కువైనాయి, నాకు వద్దు అంటుండు. మొత్తము నాకు జామ్ అయినాయి, బట్టి నిండింది, అది నాకేస్తున్నా, నాకు అవసరం లేదు. ఫస్ట్ నా మిల్లుకి ఎందుకు ట్యాగింగ్ ఇయ్యలేదు? అన్ని మొలకలు వచ్చిన వడ్లు మొత్తం నాకు ఇప్పుడు పంపిస్తున్నారు, ఇప్పుడు నాకు ట్యాగింగ్ ఇచ్చిర్రు, నేను ఎట్లా తీసుకోవాలని జనాన్ని అంటుండు. జనాన్ని అంటే నా కొడుకే. లాస్ట్ నాకు ఎందుకు పెట్టారు? ఇన్ని రోజులు నాకు ఎందుకు ఇవ్వలేదు? నేను అప్పటి నుంచి తీసుకుంటున్నా కదా, మొలక వచ్చిన వడ్లన్నీ నాకు పంపిస్తే నేను ఎట్లా తీసుకోవాలి అని ఆయన అంటుండు. డైరెక్ట్ మాట్లాడినా నేను ఆయనతోని అంతే.
మాది జాజిరెడ్డిగూడెం మండలం, గ్రామం తిమ్మాపురం. మా నుంచి 2 రోజుల నుంచి మేము బండ్లు తీసుకొచ్చి ఇక్కడ ఇబ్బంది పడుతున్నాము. లారీలు కనీసం ఒక 5-6 రోజుల నుంచి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఆ లారీ వాళ్ళ వడ్లల్లో మొలకలు గినుక వస్తున్నాయి. కలెక్టర్ గారు ఏమో మొలకలు వచ్చిన ఒక్క ఏ గింజను గినుక ఆపకుండా తీసుకోవాలని కలెక్టర్ గారు ఆదేశాలు ఇస్తున్నారు. అయినా కానీ మిల్లర్ల దగ్గరికి వస్తే ఇవాళ మేము మాకు నిండినాయి, మేము తీసుకోవట్లేదు అని 5 రోజుల నుంచి డ్రగ్ చిట్టీలు ఇస్తుర్రు. మాకు మాకు ఈ ఐకేపీ సెంటర్ల నుంచి ఈ డ్రగ్ చిట్టీలు ఇవ్వడం వల్ల మేము ఈ డ్రగ్ చిట్టీల వల్ల ఈ వజ్ర మిల్లుకు రావడం జరిగింది. డైరెక్ట్ మేము రావడం కాదు, ఐకేపీ సెంటర్లు నడుస్తున్నాయి కాబట్టి ఐకేపీ వాళ్ళు పంపించడం వల్ల మాకు ఈ మిల్లు అలర్ట్ ఉన్నది, దీనికే ఇవ్వాలి అని ఉద్దేశంతో ఇలా పంపించడం జరిగింది. అందువల్ల ఈడికి వచ్చినాక వీళ్ళు ఏమంటున్నారు, మా ఆల్రెడీ నిన్ననే చెప్పినాం, మీకు సిఓ చెప్పినాం, ఈఓ చెప్పినాం, మేము తీసుకోనని చెప్పినాం, మీరు ఎందుకు వచ్చారు అని వాళ్ళు అనడం జరిగింది. అందువల్ల మేము ఇప్పుడు వెళ్ళిపోరు అని ఇక్కడ చెప్పారు. ఇలాగ గేట్ వేసి మీరు ఇక్కడ ఉండకురి, మీరు వెళ్ళిపోరి, ధర్నా చేసుకోరి, మాకు సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. రైతులకు మాత్రం, రైతుల పక్షాన మాత్రం న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
నేను వడ్లు తెచ్చి 3 రోజులు అవుతుంది. అరవై మండలం మాకు తెచ్చి 150 బస్తాలు తెచ్చి ట్రాక్టర్ ఇచ్చి వచ్చా. లారీ అలాట్ చేసి, అలాట్ చేసిన ట్రాక్టర్ డబ్బులు ఇచ్చినాము వాళ్ళకు, ఈఓకి ఇచ్చాము, ఇచ్చాము. 710 రూపాయలు మా కాడ డబ్బులు తీసుకోవాలి. మరి ఇటు వచ్చి వడ్లు ఇస్తాను, ఎందుకు ఇస్తానని చెప్పి అది నాకు కావాలి, క్లారిటీ కావాలి నాకు. నాయ ఒడ్లు కదా, మంది ఒడ్లు దొంగతనం ఎత్తుకోవాలి. సామాన్యం కావాలి. అందరి ఒడ్లు ఎత్తారు, నా ఒక్కని ఒడ్లు ఎత్తారు, అందరి ఒడ్లు ఎత్తారు. నా కొడుకు ఒక్క నా ఒడ్లు ఒక్క రోజు ఎత్తారు, అందరు ఒడ్లు ఎత్తారు.